గారు భామిని గ్రామాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. వర్ధిల్లాలి నిమ్మక జయకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి నిమ్మక జయకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం. ఇప్పుడు నిమ్మ గోపాలరావు గారు, స్వర్గీయ నిమ్మ గోపాలరావు గారు, స్వర్గీయ నిమ్మ గోపాలరావు గారు, చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నిమ్మక జయకృష్ణ నాయకత్వం. మనందరి గుర్తు, మనందరి గుర్తు వినబడట్లే. తాడేపల్లి ప్యాలెస్ నిలబడాలి. మనందరి గుర్తు, మనందరి గుర్తు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం. ఇప్పుడు హలో భామిని, హలో భామిని, వినబడట్లే. హలో ఓయ్ భామిని, హలో భామిని, hello A P, hello A P. వర్ధిల్లాలి నిమ్మక జయకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి నిమ్మక జయకృష్ణ నాయకత్వం.